ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకి చింతకాయలు రాలా, మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే కబడ్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే ఓత కోత కొత్తగిన కొడకల్లారా, మమ్మల్ని కలకొద్దు, మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు. రౌడీజం, గోండాయిజం అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం. ఎంతకైనా తెగించలేక మేము సిద్ధంగా ఉన్నాం.
ఎడారి మతస్థుల నిజ స్వభావం చూపుతున్న ఎడారి మతస్థుడి మాటలు విన్నారు కదా. ఎంఐఎం నాయకుడొకడు గతంలో ఒకప్పుడు తన మనసులో మాట చెప్పాడు. పదిహేను నిమిషాలు పోలీసులు కండ్లు మూసుకుంటే హిందువులను లేపేస్తామని. అలా లేపేస్తే పాకిస్తాన్ని సాధించుకున్నారు. క్రైస్తవుల మనసులలోనూ హిందువుల పట్ల, హిందూ దేశం పట్ల ఇలాంటి దుర్భావనలే ఉన్నాయి. హిందువులు సంఘటితం అయితేనే తమని, తమ దేశాన్ని కాపాడుకోగలుగుతారు. వివేకానందుడు చెప్పారు, ఒక హిందువు మతం మారితే ఒక హిందువు సంఖ్య తగ్గినట్లు మాత్రమే కాదు, ఒక శత్రువు సంఖ్య పెరిగినట్లు కూడా అని. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వద్ద ధవళేశ్వరంలో ఒక హిందువు ఇంటి ముందు క్రైస్తవులు పెద్ద సిలువ, మరొక శ్మశానానికి సంబంధించిన బోర్డు పెట్టి చాలా తీవ్రంగా వేధిస్తున్నారు. ఎలాగైనా వాళ్ళ వైపే నిలబడే ప్రయత్నం అధికార యంత్రాంగం చేస్తోంది. దాని గురించి radhamanohardas స్వామీజీ చాలా ఘాటుగా స్పందిస్తూ ఒక వీడియో చేశారు. దీన్ని తప్పనిసరిగా చూడండి.
నరసింహ నిలయం హిందువుల ఇల్లు. అఫ్కోర్స్ ఈ సచ్చినోడు హిందువే, ఈ పెట్టినోడు హిందువే, కాబట్టి ఆ నీతి లేదు కాబట్టి ఆడు క్రైస్తవుడు అయ్యాడు అంతే. పేరు చూడు, పేరు చూడరా, పీతల శ్రీనివాసరావు. పీతల శ్రీనివాసరావు ఆడికో పేరు కూడా పెట్టలేడు వాడు గాడ్. ఎక్కడ చూడు మళ్ళీ, నా నామమును మీరు నన్ను ఏం అడిగినో నేను చేతును. మరో పేరు అడగచ్చుగా, ఓ పేరు అడగచ్చుగా, నీకు పేరు పెట్టలేడు, పరలోకం ఎత్తాడు. ఇక్కడ పాయసం పెట్టలేడు, అక్కడ పరలోకం ఎత్తాడు. సరే వాడు ఇస్తాడో చస్తాడో మాకు అనవసరం. ఇక్కడ పెట్టచ్చా ఇంటి ముందు? కోర్టుకు వెళ్ళారా, స్టేషన్కి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా? ఇంటి ముందు ఈ దరిద్రం ఉండకూడదు, ఇది మాకు అక్కర్లేదు. ఇది నీకు నచ్చితే నీ కొంపలో పెట్టుకో, మా కొంపల ముందు పెడితే కూల్చేస్తాం, అనుమానం ఏం లేదు. ఏంది దరిద్రం? ఈ దరిద్రం ఏంటి? ఈ రెండు ఉండకూడదు. ఇంటి ముందు ఏంటి పీకేయండి. వాడికి ఒక ఒక రోజు టైం ఇవ్వండి, లేకపోతే లేపేయండి.
పన్నెండో తారీఖు టైం ఇచ్చాం ప్రభు, పన్నెండు టైం ఇచ్చాం. ఈ నెల పన్నెండో చేస్తానన్నారు.
ఇవాళ ఎంత డేటు?
ఇవాళ పది అండి ప్రభు, ఈరోజు పది. ఈరోజు చేస్తానన్నాడు, ఇప్పుడు వరకు ఇంకా యాక్షన్ లేదు.
పన్నెండో తారీఖు తర్వాత ఇది కనబడకూడదు. నీ కంపెనీ కొంపలు పెట్టుకో, ఇది అక్కర్లేదు మాకు ఈ దరిద్రం. నీకు పేరు కూడా పెట్టలేని చవటవాడు వాడు గాడ్డు నీకైతే అవచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాడ్, వాడు చవట, మాకు అక్కర్లే. ఇదేంది? ఎక్కడైనా ఎక్కడైనా కొబ్బరి తోట ఉండాలి, పూల తోట ఉండాలి, కూరగాయల తోట ఉండాలి, సమాధుల తోట ఏంట్రా నా బట్ట. జై శ్రీరామ్.
లేదు శ్రీరామ్.
తీసేయండి.
అన్న మీరు వచ్చండి, మీరు నా వెనకాల. అన్న మీరు వచ్చండి, బండి ఎక్కండి.
భారత్ మాతాకి.
జై.
అమ్మ అంత పేపర్ వచ్చిందా?
అన్న ఏందన్నా పెద్ద జెండా పెట్టాలి కదా మనం.
పెట్టారు,
పెడదామన్నా సరిగ్గా సరే పెడదాం.
ఇది లేపేయాలి మీరు, మేము ఉంటాం. అర్థమైందా? అందరు తీసుకోండి. ఏకాదశి పేపర్
మా కళ్ళు అయితే నా లేదు దేముతాం, కాల్చి దేముతాం, కింద అగ్గి పెడతాం.
వాళ్ళకి పేపరు ఆయనకి ఇవ్వరా రెడ్డి, యశ్వంత్ యశ్వంత్ వాళ్ళకి.
ఏంటి
మరి ఏం పేరు కన్నయ్య?
అసలు గురువు గారు మా బండి ఎక్కడ మామూలు విషయం కాదు.
యశ్వంత్ రా.
పేపర్లు ఎలాగే యశ్వంత్ ఇవ్వు ఇవ్వు వాళ్ళకి ఇవ్వు, వాళ్ళకి ఇవ్వు, అందరికి ఇవ్వు, వాళ్ళకి ఇవ్వు.
పేపర్ అంటే పేపర్లు.
ఇప్పుడు మామూలుగా అయితే గౌరవంగా తీసేయమని చెప్పాలి. వాళ్ళ గౌరవం ఉంటే కదా మనం గౌరవంగా చెప్పడానికి. పంపల ముందు ఏంది కంపు?
వీళ్ళు ఇంటర్ గారు గురుగారు.
ఆడ పీతల శ్రీనివాసరావు అంట. ఇప్పుడు ఎందుకు సమాధులు ఎందుకో తెలుసా? అరే రెడ్డి, సమాధులు ఎందుకు కడతారు తెలుసా? వీడు పీసుగాడు వచ్చి ఈ శవాలని లే అంటే లేచిపోతాయట. వీడు వచ్చేదాకా సమాధుల్లో కొల్లబెట్టాలి. ఆ శవం ఉంటుందా? ఎదవస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సమాధుల తోట, అక్కడ ఆట పాట, నా బట్ట లాస్ట్లో అది.